జై భీమ్ అండి. మరి గత కొంతకాలంగా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మరి ముఖ్యంగా ఈ జేఏసీ ఏర్పడడానికి కారణం ఏంటంటే, గత నాలుగు సంవత్సరాలుగా ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తలు ఏవైతే గవర్నమెంట్ ఇస్తున్నటువంటి సబ్సిడీస్ రావాలని కోరుకుంటూ మరి వాటిని అప్లై చేసి అప్లై చేసి అవి రాకపోగా గత నాలుగు సంవత్సరాల నుంచి ఇబ్బందులు పడుతున్నటువంటి మా పారిశ్రామికవేత్తలు మరి ఈనాడు మరి ఆ పంపకాలు జరిగినటువంటి అవకతవకలు, ఆర్డర్ ఆఫ్ ఇది లేకుండా, ఒక పద్ధతి లేకుండా మరి గవర్నమెంట్ తీసుకున్నటువంటి ఆ చర్య వల్ల మేము చాలా మంది చాలా కుటుంబాలు ఇబ్బంది పడినాయి. ఆ ప- ఆ దానిలో భాగంగానే పుట్టుకొచ్చింది ఈ ఆ A P S C S T enterprise J A C. ఆ జేఏసీ ద్వారా మేము ఎన్నో అనేక సార్లు మెమోరాండాలు ఇవ్వడం జరిగింది. గవర్నమెంట్ ఇదిగో చేస్తాం, అదిగో చేస్తామని చెప్పి కాలయాపన చేయడం వల్ల మరి ఈ రోజు ఈ కార్యక్రమం తలపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా మరి అనేక మంది మాకు దీనికి ప్రత్యేకంగా పరోక్షంగా సహకరించారు. వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు మేము ఈ ఇది విరమిస్తున్నాం. ఈ ఇది ప్రభుత్వం హండ్రెడ్ పర్సెంట్ మాకు రావాల్సినటువంటి సబ్సిడీలు ఏవైతే అవి ఇవ్వకపోతే రానున్న రోజుల్లో ఇంకా ఉధృతంగా శక్తిగా మేము ఉండ- ఏర్పడి ఈ కార్యక్రమం ముందుకు తీసుకెళ్తాం. మేము ఎప్పుడు ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు. ప్రభుత్వం కూడా మాకు సానుకూలంగానే ఉన్నారు కాబట్టి మరి వాళ్ళు కూడా అడిగిన విధంగా ఒక రస- సమయం ఇవ్వాలి కాబట్టి మేము ఆ సమయం ఇవ్వడం జరిగింది. ఇదిగో మాకు ఈ సంక్రాంతి, ఈ డిసెంబరు ఆ, క్రిస్మస్ లోపల మాకు ఏదో మంచి శుభవార్త చెప్తామన్నారు. అందుకోసం మేము ఎదురు చూస్తున్నాం. తప్పకుండా శుభవార్త చెప్తారని మేము ఆశిస్తున్నాం. రాని పక్షంలో ఆ, సంక్రాంతి తర్వాత మా కార్యాచరణ మరి ఇంకా విపరీతంగా ఉంటుందని తెలియజేస్తూ మరి మీడియా మిత్రుల ద్వారా మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తున్నాం. ఎందుకంటే మేము ఎక్కడెక్కడో నలుమూల నుంచి వచ్చాము. మేము ఇక్కడ లోకల్గా లేకపోయినప్పటికీ నలుమూల నుంచి వచ్చినప్పటికీ ఎంతో సహకారం అందించారు. అందించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ముఖ్యంగా ఈ కార్యక్రమం తలపెట్టినటువంటి బిడ్డలు, ఆడబిడ్డలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఆ బిడ్డల చదువులు అవన్నీ చాలా ఇబ్బందులు ఉన్నాయి. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. జై భీమ్.